మిత్రులకు శుభోదయం. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే కట్టెలు కొట్టే వ్యక్తి తన భార్యతో కలిసి ఒక పూరి గుడిసెలో నివసించేవాడు. రోజు మాదిరిగానే ఆ రోజు కూడా కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. కట్టెలు కొడుతూ కొడుతూ అలసటలో తన గొడ్డలి కొలనులో పారేసుకున్నాడు. తన జీవనాధారం పోయిందని బాధపడుతుండగా అందులో నుండి జలదేవత బయటకి వచ్చింది. ఆమె రూపం చూసి రామయ్య చాలా భయపడిపోయాడు. ఆమె తన రూపాన్ని మార్చుకొని రామయ్యను భయపడవద్దని చెప్పింది. తాను తన జీవనాధారాన్ని పోగొట్టుకున్నానని, దయచేసి తిరిగి ఇవ్వమని ఆమెను వేడుకున్నాడు రామయ్య. ఆమె ఒక బంగారు గొడ్డలిని అతనికి చూపింది. అది తనది కాదన్నాడు రామయ్య. తర్వాత వెండి గొడ్డలి చూపించింది. అది కూడా తనది కాదన్నాడు. చివరగా ఇనుప గొడ్డలి చూపించగానే తనదని ఒప్పుకున్నాడు. అతని నిజాయితీకి సంతోషించిన జలదేవత మూడు గొడ్డళ్లను అతనికి ఇచ్చివేసింది. ఇదే నిజాయితీని జీవితాంతం కొనసాగిస్తూ సంతోషంగా జీవించమని దీవించి పంపింది. అంతే, రామయ్య పూరిగుడిసె కాస్త పెంకుటిల్లుగా మారింది. వారి కట్టుబట్టలు, రూపురేఖలే మారిపోయాయి. ఆ పక్కనే కాపురం ఉండే సోమయ్య భార్య వరమ్మ మాత్రం ఇది భరించలేకపోయింది. గుట్టు చప్పుడు కాకుండా జరిగింది తెలుసుకుంది. సోమయ్యను కూడా అడవికి వెళ్లి బంగారు గొడ్డలి పట్టుకు రమ్మని వేధించింది. దేవతను అలా మోసం చేయడం తప్పంటే అతనిపై చేయి కూడా చేసుకుంది. గత్యంతరం లేక గొడ్డలి తీసుకుని అడవి బాట పట్టాడు సోమయ్య. భర్త మీద నమ్మకం లేక వరమ్మ ఒక చెట్టుకొమ్మను అడ్డుగా పెట్టుకుని అతని వెంబడించింది. సరస్సు దగ్గరికి రాగానే సోమయ్య చేజారినట్టుగా గొడ్డలి వదిలేశాడు. వెంటనే వనదేవత ప్రత్యక్షమైంది. గొడ్డలి లేనిదే తన బ్రతుకు గడవదని, ఎలాగైనా తన గొడ్డలి తనకు ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. ఆమె బంగారు గొడ్డలి చూపించింది. అది తనదే అన్నాడు సోమయ్య. జలదేవత పట్టలేని కోపంతో ఊగిపోయింది. దేవతను నన్నే మోసం చేయాలనుకుంటావా? ఇక నీ గొడ్డలి కూడా నీకు దొరకదు, వెళ్ళు ఇక్కడి నుంచి అంటూ అరిచింది. అంతలో వరమ్మ ఉన్న గొడ్డలి కూడా పోతుందని కోపంతో జలదేవతను పట్టుకోవాలని ప్రయత్నించి కొలనులో పడిపోయింది. గయ్యాళి భార్యతో అవస్థపడుతున్న సోమయ్యను చూసి జాలి పడింది జలదేవత. అయినా మరోసారి సోమయ్యను పరీక్షించాలని ఒక అందమైన యువతిని చూపించి, ఇదిగో ఈవిడేనా నీ భార్య అని అడిగింది. సోమయ్య సంతోషంగా అవును తల్లి అన్నాడు. జలదేవతలో ఆగ్రహం అధికమైంది. కనీసం భార్య విషయంలోనైనా నిజాయితీగా ఉంటావు అనుకున్నా, నీలాంటి వాడికి పుట్టగతులు ఉండవు అంటూ అసహ్యించుకుంది. నన్ను క్షమించు తల్లి, నేను ఈవిడ నా భార్య కాదని అంటే నువ్వు ఇంకో ఆవిడను చూపిస్తావు. ఆవిడను కాదంటే నా భార్యను చూపిస్తావు. ఆవిడే నా భార్య అంటే నా నిజాయితీకి మెచ్చి ముగ్గురిని ఇచ్చేస్తావ్. ఒక్క భార్యతోటే వేగలేకపోతున్నాను, ముగ్గురిని నేను ఏం చేసుకుంటాను తల్లి అన్నాడు దీనంగా. వాడి మాటలకు జలదేవత పకపక నవ్వింది.
ఏ భార్య పుట్టుకతోనే గయ్యాలి కాదురా. ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు తట్టుకోలేక వారు అలా తయారవుతారు. ఏదేమైనా నీ చమత్కారపు మాటలకు మెచ్చి 3 గొడ్డళ్లను, అదనంగా నీ భార్యను కూడా ఇస్తున్నాను. గొడవలు లేకుండా జీవితాంతం సుఖంగా ఉండండి. మళ్లీ సరస్సువైపు వచ్చే ప్రయత్నం మాత్రం చేయకండి అంటూ హెచ్చరించి పంపింది.